మూడు నెలల్లో కూటమి ప్రభుత్వం కూలిపోతుందని జగన్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి కొలుసు పార్థసారథి స్పందించారు. జగన్ ఆలోచనల్లో ఇంకా నేర ప్రవృత్తి కొనసాగుతోందని, అందుకే పులివెందుల పర్యటనలో డీఎస్పీని బెదిరించారన్నారు. వైసీపీ నేతలు నిరాశ నిస్పృహలో ఉంటూ ఈ సంక్రాంతి కేవలం కూటమి నేతలకే అంటూ మాట్లాడడం సరికాదన్నారు. రాష్ట్ర ప్రజలు భయానక వాతావరణం నుంచి స్వేచ్ఛా వాతావరణంలోకి వచ్చినందునే సంక్రాంతిని ఘనంగా చేసుకుంటున్నారని మంత్రి అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. పార్టీ లీడర్లందరూ వెళ్ళిపోతా ఉన్నారు, పార్టీ ఖాళీ అయిపోతా ఉంది. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంది, ఈ సంక్రాంతి పండుగ కేవలం కూటమి నాయకులకే అని చెప్పేసి. ప్రజల ప్రస్తుత పరిస్థితి గురించి అవగాహన లేకోకుండా, క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాల పట్ల అవగాహన లేకోకుండా కేవలం నిరాశ నిస్పృహల్లో మాట్లాడుతున్నారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. భయానక వాతావరణం నుంచి స్వేచ్ఛ వాతావరణంలోకి ఈ ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా వచ్చారు కాబట్టి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు సంక్రాంతి పండక్కి ఆ గుంటల రోడ్లో మా ఊరు వెళ్ళలేమో, నడువులు పడిపోతాయి అని చెప్పేసి భయంతో సొంత గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి నుంచి ఈ రోజు రోడ్లు మెరుగుపడ్డాయి. చాలా రోడ్లు కొత్తగా కూడా వేశాం. అందుకనే ఈ రోజు వారి వారి గ్రామాల్లో సంక్రాంతిని సంతోషంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంబరంగా చేసుకుంటున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది అంటే ఆయన మతి భ్రమించింది అనుకుంటారు, లేకపోతే పగటి కలలా, లేకపోతే రాత్రిపూట కలలా, లేకపోతే ఈ పరిస్థితులకి చలించి ఆ విధంగా మాట్లాడుతున్నారేమో అని తీసుకుంటున్నట్టున్నారు తప్పితే వేరేది కాదని చెప్పేసి భావిస్తాను.